Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే నాకు వెంటనే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైనా అన్వేషణ పద్దెనిమిదవ భాగం. ఏం లేదు మావయ్య, ఫస్ట్ టైం కదా, తను ఎదురొస్తానంటుంది అన్నాడు సూర్య. దాంతో నోరు తెరుచుకొని చూస్తుండిపోయింది సిరి. కరెక్ట్ బేబీ, బయటికెళ్లేటప్పుడు భార్య ఎదురొస్తే అంతా మంచే జరుగుతుందంట. అవునా మావయ్య, సిరి ఏం చేసినా కరెక్ట్గానే చేస్తుంది అంటుంటే, దుర్మార్గుడు, నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలే అని తిట్టుకుంటుంది సిరి. బేబీ కమ్, టైం అవుతుంది, త్వరగా ఎదుర్రా అనడంతో సరే డాడీ అంటూ ఎదుర్రాగానే, నాకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పవా డార్లింగ్ అన్నాడు సూర్య. పళ్ళు బిగబట్టి బెస్ట్ ఆఫ్ లక్ అంటుంటే, thank you బంగారం, వచ్చేటప్పుడు నీకు మల్లెపూలు తెస్తాను సరేనా అని చెప్పి కారెక్కి వెళ్ళిపోగానే నోరు తెరుచుకుని ఆ కార్నే చూస్తుండిపోయింది సిరి. సిరి జ్యువెలర్స్ రా సూర్య అంటూ షాప్ లోపలికి తీసుకెళ్లి అందరికీ అందర్నీ ఇంట్రడ్యూస్ చేశాడు విశ్వనాథ్. మావయ్య, మీరేమనుకోకపోతే ఇక్కడ ఒక చిన్న చేంజ్ చేద్దామనుకుంటున్నాను, ఓకేనా అన్నాడు సూర్య. షూర్ సూర్య, చెప్పు అదేంటో. అక్కడ పనిచేసే వర్కర్స్ అందరి వైపు ఒకసారి చూసి, ఇక్కడ పనిచేసే వాళ్ళందరికీ ముందు కూర్చోడానికి చైర్స్ వేయించండి మావయ్య. ఏంటి? అవును మావయ్య, కస్టమర్స్కి చూపించడానికి నిలబడాల్సి ఉండాల్సిన అవసరం లేదు. ఎంతసేపని అలా నిలబడతారు, వాళ్ళు కూడా మనుషులే కదా. కానీ సూర్య, వర్కర్స్ అంత లగ్జరీగా ఉండకూడదు, అలా ఉంటే వాళ్ళు కస్టమర్స్ని అంత బాగా రిసీవ్ చేసుకోలేరు అన్నాడు ప్రకాష్ కల్పించుకొని. ఎవరు చెప్పారంకుల్ అలా? సాటి మనిషిని గంటల తరబడి నిలబడి ఉండి పనిచేయడం అనడం కరెక్ట్ కాదు. కానీ ప్రకాష్, సూర్య చెప్పింది నిజమే, వాళ్ళు మనుషులే, జీతాలు ఇస్తున్నాం కదా అని మరీ పురుగుల్లా చూడకూడదు, తను చెప్పినట్టే చెయ్యండి అనగానే వర్కర్స్ అంతా సంతోషంతో క్లాప్స్ కొట్టారు. విశ్వనాథ్ సంతోషంగా వాళ్ళని చూస్తూ, గుడ్ సూర్య, నీకన్ని డీటెయిల్స్ ప్రకాష్ మోహన్లో చూపిస్తారు. ఓవరాల్గా నీకే డౌట్ వచ్చినా ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయి. షూర్ మావయ్య అనడంతో ఆయనటు వెళ్ళగానే, ఇంతకీ నా సీట్ ఎక్కడా అని మోహన్ని అడగగానే, నేను చూపిస్తాను పద అంటూ తన రూంలోకి తీసుకెళ్లాడు మోహన్. ఆ రూమ్ మొత్తాన్ని కళ్ళతోనే స్కాన్ చేశాడు సూర్య. ఏ ప్లేస్లో ఏం జరుగుతుందనేది సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంటే దాన్ని చూస్తూ, సీసీ కెమెరాలు అన్ని రూంలోనూ ఉన్నాయా? ఉన్నాయి సూర్య. మరి ఆ డార్క్ రూమ్ ఉందే, దాంట్లో కూడా ఇదే ఉందా అని అడిగాడు సూర్య. ఆ సూర్య, ఇదిగో ఇక్కడ స్క్రోల్ అయ్యేది దానికి సంబంధించిందే అంటూ వీడియోలో చూపించాడు.
ఓకే, ఇందులో ఫుటేజెస్ ఎన్ని రోజుల ముందు నుండి ఉంటాయి? దాదాపు మూడు నెలల ముందు నుండి ఉంటాయి. అవునా? ఏ సూర్య, ఎందుకలా అడుగుతున్నావు? ఏం లేదు, ఊరికే అడుగుతున్నాను. అంతలో ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ వచ్చాడు రాబర్ట్. కమింగ్ అని, సూర్య, ఇతను రాబర్ట్, మనకి చాలా నమ్మకమైన వ్యక్తి. హాయ్ రాబర్ట్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి, ఇంతకీ ఇతను ఎవరికి నమ్మకమైన వ్యక్తి, మీకా మామయ్యకా మోహన్ అని సూటిగా అడిగాడు సూర్య. రాబర్ట్ నవ్వుతూ ఇద్దరికీ సార్ అనగానే గుడ్ అని నవ్వి ఊరుకున్నాడు సూర్య. బాబు సూర్య, ఇదిగో ఇవన్నీ ఈ మాల్స్కి సంబంధించిన ఫైల్స్ అని ప్రకాష్ చూపిస్తుంటే వాటివైపు ఒకసారి చూసి, నాకు మీ మీద నమ్మకం ఉందంకుల్, మీరు చూశారుగా, అవన్నీ అవసరం లేదులేండి. నవ్వుతూ, అవసరం లేదంటే ఎలా సూర్య, ఇవన్నీ చూసుకోవడానికేగా నువ్విక్కడికొచ్చింది అన్నాడు ప్రకాష్. సరే అక్కడ పెట్టండి, తర్వాత చూస్తాను. తర్వాత అంటే కాదు సూర్య, తప్పకుండా ఇవన్నీ నువ్వు చెక్ చేయాలి అన్నాడు మోహన్. తప్పకుండా మోహన్, ఇవన్నీ క్లియర్ చేసే ఇంటికి వెళ్తాను, don't worry. అవును, ఇక్కడ రాబర్ట్ చేసే పనులేంటి అని అడిగాడు సూర్య. నేనిక్కడ మేనేజర్ని సార్. నవ్వుతూ, బట్ నీ పర్సనాలిటీ చూస్తుంటే పెద్ద రౌడీ అనుకుంటారు తెలుసా రాబర్ట్ అనగానే అందరూ నవ్వేశారు. ఓకే అంకుల్, మీరెళ్ళి మీ పనులు చూసుకోండి, ఈ ఫైల్స్ కాసేపాగి చూస్తాను, ఏమైనా డౌట్లుంటే పిలుస్తాను అనడంతో ముగ్గురు వెళ్ళిపోయారు. విక్కీకి కాల్ చేశాడు సూర్య వాళ్ళు వెళ్ళగానే. ఎక్కడున్నావురా? హెబ్బాల్. అక్కడేం చేస్తున్నావు? ఏం చేస్తాన్రా, మన ప్రొఫెషన్ ఏంటి, ఆ పనిలోనే ఉన్నా. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు? చెప్పానుగా, ఇక్కడ కేజీల కొద్దీ బంగారం ఉందని, దాన్నెలా లేపేయాలా, మిమ్మల్ని ఇక్కడికి ఎలా ఎంటర్ చేయాలా అని ఆలోచిస్తున్నా. పక్కనే ఉన్న కిరణ్ ఫోన్ లాక్కుని, ఒరే త్వరగా ఆ పని చేయరా, అక్కడ ఇక్కడే కొట్టేసే బదులు దెబ్బకి దరిద్రం వదులుతుంది. హా, ఖచ్చితంగా చేస్తా, కానీ ఇక్కడ ఇద్దరు గుంట నక్కల్లా నన్నే గమనిస్తున్నారు. వీళ్ళు కాక ఒక రాబర్ట్ అని ఒక అడవి పంది రేంజ్లో ఒక శాల్తీ కూడా ఉంది, వాణ్ణి కూడా ఓ కంట కనిపెట్టాలి. కానీ ఒరేయ్, ముందొక పని చేయరా, రెండు నెక్లెస్లు ఎలాగోలా కుట్టుకురా, వాళ్ళిద్దరూ మమ్మల్ని కాల్చుకు తింటున్నారు అని అనుప్రియ గురించి చెప్తే గట్టిగా నవ్వుతూ, ఈరోజు ఖచ్చితంగా ట్రై చేస్తాను, సరేనా, ఉంటాను మరి అని ఫోన్ పెట్టేశాడు సూర్య. డోర్ కొద్దిగా ఓపెన్ చేస్తుండడంతో ప్రకాష్ మోహన్లు ఈ మాటలన్నీ విన్నారు. చూసావా డాడ్, ఎంత బాగా నటిస్తూ ఎంత పెద్ద ప్లాన్ చేశాడో, పర్టికులర్గా సీసీ ఫుటేజ్ గురించే అడుగుతున్నాడు. ఏముందిరా, వాటిని ఆఫ్ చేసి వాడి పరిచేతి పని చూపిద్దామనుకుంటున్నాడు అన్నాడు ప్రకాష్. అంతేకాదు డాడ్, ఫైల్స్ చెక్ చేయమంటే వాడి ముఖం చూసావా ఎలా ఉందో?
పక్కనే ఉన్న రాబర్ట్ కూడా, ఏముంది మోహన్ సార్, చెక్ చేయాలంటే ఏమైనా రావాలిగా, అందుకే తర్వాత చూస్తానని తప్పించుకున్నాడు. రాబర్ట్, బట్ బీ కేర్ఫుల్, ఎక్కడా డౌట్ రానివ్వకు అని ప్రకాష్ హెచ్చరించడంతో, నో సార్, ఆ ఛాన్సే లేదు. Because ఆ గోల్డ్ ఇక్కడికి రాకముందే ఫైల్స్ అన్నీ క్లియర్ చేసేశాను, ఎక్కడా డౌట్ రాదు. డౌట్ వచ్చినా అది తెలియాలంటే చదువు రావాలి, మనోడికంత సీన్ లేదు అనడంతో ముందిక్కడి నుండి పదండి అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ రోజంతా సూర్య అక్కడికి ఎవరెవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, పర్టికులర్గా అందరి కళ్ళు గప్పి గోడౌన్కి ఎలా ఎంటర్ అవ్వాలి అన్న దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ రోజు ఈవినింగ్, అంకుల్ నేను ఒకసారి అలా బయటికెళ్ళొస్తాను, పొద్దున్నుండి ఇక్కడే ఉన్నానుగా, బోర్గా ఉంది. సరే సూర్య. దారిలో ఒక టెంపుల్ దగ్గర శాలిని లోపలికి వెళ్తూ కనిపించింది సూర్యకి. అరే లాయర్ మేడం, డ్రైవర్ కారాపు అని చెప్పి ఆమె వెళ్ళే గుళ్ళలోకి తను కూడా వెళ్ళాడు సూర్య. తను దర్శనానికి వెళ్లడంతో తన వెనకే వెళ్లి దర్శనం చేసుకుంటూనే హలో మేడం గారు అన్నాడు. ఆ అంటూ తిరిగి చూసిన శాలిని, నువ్వా సూర్య? నేనే మేడం, నువ్వేంటిక్కడా? ముందు హారతి తీసుకోండి అని చెప్పి దర్శనం చేసుకుని ఇద్దరూ బయటకొచ్చారు. మీ పాపేనా మేడం గారు? అవును సూర్య, నా పాపే, ఇలా ఇవ్వండి అంటూ పాపని తీసుకుని, చాలా ముద్దిగా ఉంది మేడం, ఏం పేరు? ఇంకా పేరు పెట్టలేదు. అవునా, అయితే నేను బేబీ అని పిలుస్తాను, ఓకేనా బేబీ అనగానే నవ్వుతుంది పాప. ఒకచోట కూర్చుంటూ, అవును ఏంటి దొంగలు గుడికి కూడా వస్తారా? అదేంటి మేడం అలా అంటారు, దొంగలు మాత్రం మనుషులు కారా ఏంటి? అలా అని కాదులే, కానీ చేసేది తప్పుడు పనని తెలిసినప్పుడు ఇక గుడికొచ్చి ప్రయోజనం లేదు కదా. నిజమే, కానీ నేనిప్పుడు గుడికి రాలేదు, కారులో వెళ్తుంటే మీరు కనిపించారు, పలకరిద్దామని వచ్చాను. అవునా? అవును, మొన్నేంటి నన్ను ఎంక్వైరీ చేసుకోవడానికి ఇంటికొచ్చినట్టున్నారు? ఆ అవును, పాపతో ఆడుకుంటూనే. ఎందుకు? నాకెక్కడో డౌట్, అసలు నువ్వు నిజంగా దొంగవేనా అని. ఇదెక్కడిగోలండి, నేను దొంగనని బోర్డు పెట్టుకుని తిరగాలా ఏంటి? అవసరం లేదులే, కానీ నువ్వు నిజంగా దొంగవని నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు నిజం చెప్పు, ఈ డీల్ చాలా కొత్తగా ఉంది. పది కోట్లు ఇస్తానంటే వద్దని ఒక ఆడదానితో సుఖాన్ని కోరుకున్నావంటే నిన్నేమనుకోవాలి సూర్య అన్ అని అడిగింది శాలిని. మేడం, అక్కడ జరిగింది వేరు. మీ ఫ్రెండ్ మర్యాదగా అడిగుంటే ఈ డీల్ పెట్టేవాణ్ణి కాదు. కానీ ఆవిడ మమ్మల్ని మా జీవితాలని చులకన చేసి మాట్లాడుతుంటే తిక్కరేగి అలా అడిగాను. ఆవిడ ఇలా ఒప్పుకుంది, నన్నేం చేయమంటారు? తలొంచుకొని, అంటే నిజంగానే మూడు నెలల తర్వాత తనతో? శాలిని వైపు ఒక చూపు చూసి నవ్వి, ఆడపిల్ల అయ్యుండి తనకు లేని భయం మగాణ్ణి నాకెందుకండి అన్నాడు సూర్య.
తనతో అదే కావాలి అనుకుంటే ప్రతి రాత్రి నీ దగ్గరే ఉంటుంది కదా సూర్య, దానికి మూడు నెలల వెయిట్ చేయడం దేనికి? మగాడివి, నీ బలం ముందు తనేం చేయగలదు అని అడిగింది శాలిని. ఏం చేయలేదనుకోండి, కానీ నేను భాషలో రజనీకాంత్ లాగా ఒక్కసారి మాటిస్తే మాటే, దాన్ని వెనక్కి తీసుకోను అన్నాడు సూర్య సినిమా స్టైల్లో. ఇతన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదే. ఒక క్షణం మంచివాడిలా కనిపిస్తాడు, మరో క్షణం పక్కా కేడీలా మాట్లాడతాడు అని అతన్నే చూస్తుంది శాలిని. పాపని పైకెగరేస్తూ, ఏంటి మేడం, నేను మంచోన్నా చెడ్డోన్నా అని ఆలోచిస్తున్నారా? అదేం లేదులే. అవును, నీకు పిల్లలంటే ఇష్టమా? పిల్లలంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు మేడం, వాళ్ళకి ఏ కల్మషం ఉండదు కదా అంటూ పాప నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఓకే మేడం, నేను ఇక వెళ్తాను అంటూ పాపను అందిస్తుంటే, అవును సూటు బూటు వేశావు, ఎక్కడి నుండి? చెప్తే షాక్ అవుతారు. అబ్బో, మీ ఫ్రెండ్ వాళ్ళ నాన్న సిరి జ్యువెలర్స్ నా చేతిలో పెట్టి మొత్తం నువ్వే చూసుకో అన్నారు అనగానే వాట్ అంటూ ఎగిరిపడింది శాలిని. అవును మేడం, అక్కడి నుండే వస్తున్నా. అయినా నీకు చదువు రాదు కదా, ఎలా మేనేజ్ చేశావు? నేనేం చేయలేదు మేడం, ఇది చూడండి అది చూడండి అంటూ వచ్చారు, ఏదో ఒకటి చెప్పి చదవకుండా తప్పించుకున్నా అనగానే మొత్తానికి దొంగ చేతికే తాళాలిచ్చారన్నమాట. అన్నమాటేంటి మేడం, ఉన్నమాటే, అందుకే మీ ఫ్రెండ్ నా మీద కారాలు మిరియాలు నూరుతుంది అనగానే నవ్వేసింది శాలిని. ఓకే మేడం, నేనొస్తాను, నా కోసం మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తుంటారని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. కాసేపటికి షాపుకి తిరిగి రాగానే, సూర్య మనం షాప్ క్లోజ్ చేసే టైం అయింది, ఇక వెళ్దామా? ఫైల్ పట్టుకోనున్నట్టు యాక్ట్ చేస్తూనే, మీరెళ్ళండి అంకుల్, ఇప్పుడే ఫైల్ చూడ్డం మొదలెట్టాను, ఇది కంప్లీట్ అయ్యాక వస్తానన్నాడు. సరే సూర్య, మేం కూడా ఇక్కడే ఉంటాంలే, ఒక్కడివే ఎందుకు? నో ఫార్మాలిటీస్ మోహన్, సెక్యూరిటీ వాళ్ళున్నారుగా, మీరు బయలుదేరండి, నేను వచ్చేస్తాను. సరే బాబు, నీ ఇష్టం అని చెప్పి ఇద్దరూ బయటకొచ్చేశారు. డాడ్, వాడేదైనా కొట్టడానికి ప్లాన్ చేస్తాడేమో. చెయ్యనివ్వరా, అడ్డంగా దొరుకుతాడు, దీంతో వీణ్ణి ఇక నుండి ఇక్కడికి రాకుండా చేయొచ్చు అనుకున్నాడు ప్రకాష్. Night twelve o'clock. అప్పుడే ఇంటికొచ్చాడు సూర్య. లాన్లో కూర్చుని పైకి చూస్తూ ఆలోచిస్తున్నాడు విశ్వనాథ్. ఏంటి మావయ్య, ఇంకా పడుకోలేదా? రా సూర్య, ఏంటి లేటయింది? అంటే ఆఫీస్లో ఫైల్స్ అన్నీ చూస్తూ లేటయింది. మీరేంటి అలా ఉన్నారు? ఏం లేదు, సిరి ఇంకా ఇంటికి రాలేదు. ఇంకా రాలేదా? ఎక్కడికెళ్ళింది? ఎక్కడికెళ్తుంది, పబ్బుకే వెళ్ళింది. కానీ ఇంతవరకు ఇంతకీ ఏ పబ్లో? అదేంటి సూర్య, మీరిద్దరూ ఇంతకుముందు అదే పబ్కి వెళ్ళేవాళ్ళు కదా? ఆ అవును, కానీ ఈ మధ్య ఇంకెక్కడికైనా వెళ్తుందేమోనని. లేదు బాబు, అదే కేఆర్పురంలో ఉన్న చోటికే వెళ్తుంది. సరే, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూనే కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు సూర్య. తనెళ్ళేసరికి సిరి తప్ప ఎవ్వరూ లేరు.
సిరి, సిరి అని తడితూ పిలుస్తుంటే ఎవరు అని మత్తుగా అంది సిరి. నేనే సిరి, సూర్యని. నువ్వా? ఇక్కడికెందుకు రా వచ్చావు? నీకోసమే వచ్చాను, పద ఇంటికెళ్దాం. నేను రాను, నాకెలా రావాలో ఎప్పుడు రావాలో బాగా తెలుసు, నువ్వు పో. సిరి ముందు పద, నీకు బాగా ఎక్కువైంది, తర్వాత మాట్లాడుకుందాం. నేను రానని చెప్తుంటే నీ కాదు, పో ఇక్కడి నుండి, నేనిక్కడే ఉంటాను అంటుంటే ఈ అమ్మాయి చెప్తే వినేలా లేదు అనుకుని బలవంతంగా తనని తీసుకెళ్తున్నాడు. నేను రాను, వదులు అంటూ గింజుకుంటున్నా చెప్తే విను సిరి అంటూ రెండు చేతులు పట్టుకుని తనని గట్టిగా భుజానికి అదుముకొని నడిపించుకుంటూ తీసుకెళ్లాడు. కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే నేను నీతో రానని చెప్పాను కదా అంటూ సీట్ బెల్ట్ తీసేసి రోడ్డు తీసుకుని వెళ్ళిపోతుంది. అబ్బా, ఇది నన్ను ఫుట్బాల్ ఆడుకుంటుంది అనుకుంటూనే కార్ దిగి, ఏ సిరి ఆగు, ఎక్కడికెళ్తావు అంటూ తనని లాక్కొచ్చి మళ్లీ కూర్చోబెట్టాడు. నీతో నేను రానంటుంటే ఎందుకు నన్ను తీసుకెళ్తున్నావు, వదులు అంటూ బెల్ట్ పెట్టనివ్వకుండా గోల చేస్తుంటే కోపంగా ఏయ్ కొట్టానంటేనా అంటూ చెయ్యి పైకెత్తాడు. నిజంగా కొడతాడనుకుని భయంగా అరుస్తూ కళ్ళు మూసుకుంది సిరి. ఛ అంటూ ఎత్తిన చెయ్యి దించేసి, ఇంకోసారి ఇలా గోల చేసావంటే నిజంగానే కొడతాను, జాగ్రత్త అనగానే ఎక్కడ కొడతాడోనని సైలెంట్గా కూర్చుంది సిరి. తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. సూర్యా, ఓయ్ సూర్యా కోపంగా. ఏంటి, ఎందుకంత కోపంగా ఉన్నావు? నేనేం కోపంగా లేను. ఇదిగో ఇంత కోపంగా ఉంటే కోపంగా లేనంటావేంటి? అవును, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా? అడుగు. నువ్వు పెద్ద ప్లాన్తోనే మా ఇంటికి వచ్చావు కదా. నేనా? నేనెక్కడికొచ్చాను? నువ్వే కదా మూడు నెలల పాటు నటించమని తీసుకొచ్చావు. నేను తీసుకొచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక మా ఆస్తి కోసం నువ్వు పక్కాగా ప్లాన్ చేసుకున్నావు. అందుకే కదా నీకొక అక్షరం ముక్క రాకపోయినా ఏదో చేస్తానంటూ బిజినెస్ చూసుకోవడానికి వెళ్తున్నావు. అది కూడా నేను అడగలేదు మేడం, మీ నాన్నే చూసుకోమన్నాడు. అతని భుజం మీద తలవాల్చి, అవునులే, కానీ ఆయనకి తెలియదు కదా నువ్వక్కడికి వచ్చేది ఆ గోల్డంతా దోచుకోవడానికని అంటూనే కాళ్ళు రెండూ పైకెత్తి పెట్టుకుంది. దాంతో డ్రెస్ మొత్తం పైకొచ్చేసింది సిరికి. ఏ సిరి, సరిగ్గా కూర్చో. భుజం మీద పడుకుని మెడ చుట్టూ చేతులేసి, సరిగ్గానే కదా కూర్చున్నాను. అబ్బా ఇలా కాదు సిరి అంటూ డ్రైవింగ్ చేస్తూనే తన కాళ్ళు కిందకి దింపి డ్రెస్ కూడా కిందకి లాగాడు సూర్య. గట్టిగా నవ్వుతూ మళ్లీ డ్రెస్ మొత్తం పైకి లాక్కుంది. ఏయ్ ఏంటిది అంటూ మళ్లీ సరిచేయగానే నవ్వుతూ మళ్లీ మొత్తంగా పైకి లాగేస్తుంటే తన చెయ్యి పట్టుకుని ఆపి, ఏం చేస్తున్నావు సిరి, తప్పు, అలా చేయకూడదు.
అతని భుజం మీద గడ్డమానించి, తప్పా? ఏంటమ్మా తప్పు? మీ మగాళ్ళకి ఆడవాళ్ళని అలా చూడ్డమంటే చాలా ఇష్టం కదా అంటూనే తన షోల్డర్ దగ్గర చేయి పెట్టి దీన్ని కూడా తీసేనా అని పక్కకు లాగైపోతుంటే చెయ్యి పట్టుకుని ఆపేసి, సిరి ప్లీజ్ అలా చేయకు అంటూ ఉన్నాడు సూర్య. ఏ వద్దా? నీకిష్టం లేదా? నేనేం అననులే సూర్య, పాపం మొహమాట పడుతున్నట్టున్నావు కదా. సిరి, అందరూ అలా ఉండరు. తాగిన మత్తులో నువ్వేం మాట్లాడుతున్నావో నీకే తెలియట్లేదు. కాసేపు సైలెంట్గా కూర్చో. నవ్వుతూ, అంతా అబద్ధం, మీ మగాళ్ళంతా ఇలానే ఉంటారు, నాకు తెలుసు. నువ్వు కూడా అంతే. అందుకే కదా పది కోట్లు ఇస్తానన్నా వద్దని నాతో ఒక రా అంటూ అలానే సూర్య భుజం మీద వాలిపోయింది సిరి. సడన్ బ్రేక్తో కారు ఆపేసి, ఏంటి అమ్మాయి అనుకుంటూ విసుగ్గా తన వైపు చూశాడు సూర్య. కాళ్ల దగ్గర గుండెల మీద దగ్గర ఉండాల్సిన తన డ్రెస్ని పక్కకి లాగేసి ఉంది. ఛ అంటూ తల పక్కకు తిప్పుకుని, ఈ అమ్మాయి అసలు ఎందుకిలా బిహేవ్ చేస్తుంది అనుకుని తన వైపు చూడకుండానే డ్రెస్ని సరిచేసి మళ్లీ కార్ స్టార్ట్ చేశాడు. నిద్దట్లో ఉన్న సిరి సూర్యని గట్టిగా హత్తుకున్నట్టే పడుకుండిపోయింది. ఇంటి ముందు కారాపగానే తనని ఎత్తుకొని లోపలికి తీసుకెళ్లాడు సూర్య. బెడ్ మీద సరిగ్గా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తన వైపే చూస్తూ ఆలోచిస్తుంటే, బాగా ఇబ్బంది పెట్టిందా సూర్య అని అడిగాడు విశ్వనాథ్. ఆ అంటూ వెనక్కి తిరిగి చూసి, మావయ్య అది నాకు తెలుసు సూర్య, తనెలా బిహేవ్ చేసుంటుందో నేను అర్థం చేసుకోగలను. బాగా లేటయింది, నిద్రపో అని వెళ్ళిపోతుంటే, మావయ్య ఏంటి సూర్య, తనెందుకిలా తయారైంది? పరిస్థితులు బాబు, వాళ్ళమ్మ ఉంటే తను ఇంకోలా ఉండేదేమో. నాకు వ్యాపారంతో సరిపోయింది, అడ్డు అదుపు లేక ఇదిగో ఇలా తయారైంది. కానీ ఇంతలా డ్రింక్ చేస్తే తన ఆరోగ్యం ఏమవుతుంది? కనీసం మీరైనా తనకు అర్థమయ్యేలా చెప్పాలిగా. చెప్పి చెప్పి విసిగిపోయాను సూర్య. అయినా ఇలా అడుగుతున్నావేంటి? మీ ఇద్దరికీ పబ్బులోనే కదా పరిచయం. తడబడుతూ, అంటే నేను ఫారిన్ వెళ్ళకముందు ఇంతలా డ్రింక్ చేసేది కాదు. అలాగా, నేను చేయగలిగిందేమీ లేదు. నేను చెప్పినా తను మారదు. కావాలంటే నువ్వు మార్చు. షాక్ అయి, నేనా? అదేంటి సూర్య అంత షాక్ అయ్యావు? మీరిద్దరూ భార్యాభర్తలు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నీ భార్యని నీకు నచ్చినట్టుగా మార్చుకోవడంలో తప్పేముంది? అంటే మావయ్య అది నా మాట వింటుందా? తండ్రిగా నేను తనతో గట్టిగా చెప్పు లేక కోపడో తనకేం చెప్పలేను సూర్య, ఎందుకంటే అది నా బలహీనత. కానీ నువ్వలా కాదు, భయపెట్టో బెదిరించో నీ భార్యని దారిలోకి తెచ్చుకో. కానీ నేనెలా మావయ్యా?
మావయ్యగా అడగట్లేదు సూర్య, ఒక తండ్రిగా నిన్ను ప్రాధేయపడుతున్నాను. తనని కొట్టినా తిట్టినా నేనేమనను, కానీ నాకు నా పాత సిరిని చూసి చూపించు. అది నా వల్ల కూడా అవ్వకపోవచ్చేమో మావయ్య, వదిలేయండి. సరే నీ ఇష్టం, కానీ తనని నీకు నచ్చినట్టుగా మారుస్తానంటే మాత్రం నువ్వేం చేయడానికైనా నీకు అన్ని హక్కులు ఇస్తున్నాను, సరేనా అని చెప్పి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. ఆయన వెళ్ళిన వైపు సిరి వైపు మార్చి మార్చి చూశాడు సూర్య. మరి విశ్వనాథ్ చెప్పినట్టు సూర్య సిరిని మారుస్తాడా లేదా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.